Hello friends, welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక మంచి వెజ్ గ్రేవీని అయితే మీకు చూపించబోతున్నానండి. మనము బయట రెస్టారెంట్స్కి, హోటల్స్కి వెళ్ళినప్పుడు వెజ్ కుర్మాని అయితే ఆర్డర్ చేస్తూ ఉంటాం కదండి. టేస్ట్ చాలా బాగుంటుంది, బట్ ప్రాసెస్ ఎలానో తెలియదు కదండి. ఇంట్లోనే చాలా సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఇంకా లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం చూడండి. ముందుగా ఇలా గ్రేవీ కోసం అయితే ఒక పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ దాకా నువ్వులు యాడ్ చేసుకోవాలి. అలానే హాఫ్ కప్ దాకా ఎండు కొబ్బరి యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ ఎండు కొబ్బరితోనే అండి టేస్ట్ అంతా ఉండేది. ఇందులోనే కొద్దిగా జాపత్రి, అలానే కొద్దిగా దాల్చిన చెక్క, రెండు యాలకులు, అలానే ఒక రెండు లవంగ మొగ్గలు, ఇందులోనే ఒక నాలుగు నుంచి ఐదు జీడిపప్పులు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే ఒక మూడు బాదాంనైతే యాడ్ చేసుకుంటున్నాను. ఈ గ్రేవీలో బాదాం అయితే పూర్తిగా మీ ఆప్షనల్ అండి, నచ్చకుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మిక్సీ మూత పెట్టి ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా, ఇలా పౌడర్ బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి మనం ఇప్పుడు. ఇలా ఈ పేస్ట్ యాడ్ చేయటం వల్ల మన వెజ్ కుర్మాకైతే కమ్మని ఫ్లేవర్ ఉంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. పేస్ట్ అయితే మరీ లూజ్గా కాకుండా కొంచెం థిక్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి, బాగుంటుంది. చూసారా, అంతా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఈ పేస్ట్ని అయితే పక్కన పెట్టేసుకుందామండి. నేను ఇక్కడ వెజ్ కుర్మా అయితే సింపుల్గా అయిపోవటానికి అయితే కుక్కర్లో చేస్తున్నానండి. మీరు డైరెక్ట్గా ప్యాన్లో కూడా చేసుకోవచ్చండి. ఇలా కుక్కర్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకొని అందులో ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు యాడ్ చేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే ఒక పెద్ద కప్ తీసుకున్నానండి. అవి కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనము స్పైసెస్ అంతా పేస్ట్లో యాడ్ చేసేసాం కాబట్టి ఇప్పుడు ఏ స్పైసెస్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన ఉంటే మన వెజ్ కుర్మా అయితే బాగోదండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజ్ టమాటోని ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. టమాటోస్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి సాఫ్ట్గా అయ్యే వరకు.
చూసారా, టమాటోస్ కొద్దిగా సాఫ్ట్ అయింది కదండి. ఇప్పుడు ఇందులో మనము వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోవాలండి. మిక్స్డ్ వెజిటేబుల్స్ యూస్ చేసుకొని చేస్తున్నాను. గ్రీన్ పీస్ అలానే క్యారెట్, బీన్స్ యాడ్ చేస్తున్నానండి. ఇందులో అయితే మనము వెజిటేబుల్స్ కొంచెం పెద్ద సైజ్గా కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఫ్రోజన్ గ్రీన్ పీస్ యూస్ చేస్తున్నాను. మీరు పచ్చి బఠానీని నానబెట్టి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే రెండు పెద్ద సైజ్ బంగాళదుంపల్ని పొట్టు తీసుకొని ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని వాటర్లో యాడ్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ ఆలు మొత్తం కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులో వెజిటేబుల్స్ అయితే మీకు నచ్చినవి యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ యూస్ చేసుకొని చేస్తున్నాను. ఇందులో మీరు ఇంకా కాలీఫ్లవర్, క్యాప్సికమ్ అలానే పన్నీర్ ఇలా ఏవైనా యాడ్ చేసుకోవచ్చండి మీకు నచ్చినవి. బట్ ఇలా కొంచెం పెద్ద సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. కూరగాయలు అయితే మనకు కొద్దిగా ఇలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. డైరెక్ట్ కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టేయకుండా ఇలా కొద్దిగా ఫ్రై చేసుకొని కొద్దిగా ఉడికిన తర్వాత విజిల్ పెట్టుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ అయితే ఉంది కదండి, వాటిని యాడ్ చేసేసుకోవాలి. మొత్తం పేస్ట్ యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ పేస్ట్ మొత్తం యాడ్ చేసేసుకొని ఇప్పుడు వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మనం అన్ని పచ్చివే యాడ్ చేసాం కాబట్టి ఇది కొంచెం కుక్ అవ్వాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఈ మిక్సీలోనే వాటర్ కూడా యాడ్ చేసేసుకొని గ్రేవీలోకి అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవి మొత్తము ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి, లేకుంటే అడుగంటిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, ఒక పావు టీ స్పూన్ పసుపు, అలానే కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ స్పూన్ దాకా కారం యాడ్ చేశానండి. అలానే వన్ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా అయితే యాడ్ చేసుకోండి. ఇందులో మీరు కావాలంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి, మంచి ఫ్లేవర్ కోసము. కాకపోతే చాలా కొద్దిగా అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడిన సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. చూసారా మన వెజిటేబుల్స్ అయితే ఎంత చక్కగా కుక్ అవుతుందని. ఇక్కడ నేను ఫ్లేవర్ కోసం ఇలా పావు టీ స్పూన్ కంటే తక్కువ గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. మీరు నచ్చదనుకుంటే స్కిప్ చేయొచ్చండి, బట్ యాడ్ చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము మన గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా అయితే వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ కొంచెం ఎక్కువే యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఇందులో మనము కొబ్బరి పేస్ట్ అయితే యాడ్ చేసాం కదండి, కాబట్టి చల్లారిన తర్వాత చిక్కబడుతుంది. అందుకని కొద్దిగా వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి.
ఇప్పుడు ఈ వీటికి కుక్కర్ మూత పెట్టి ఒక టూ టు త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ మనకు వెజిటేబుల్స్ కొద్దిగా బాయిల్ అయింది కాబట్టి ఒక టూ విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చూసారా, గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉంది. వెజిటేబుల్స్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత మనకు కొద్దిగా చిక్కబడుతుందండి. ఈ గ్రేవీ అయితే చపాతీలోకి, రైస్లోకి, అలానే పూరి, రోటీస్ అన్నింటిలోకి చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ చాలా ఉన్నాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా విజిట్ చేయండి. Please like, share and subscribe to our channel. Thanks for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి.